హాయ్ అండి, ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర నిల్వ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దానికోసం ముందుగా కొత్తిమీరని చక్కగా క్లీన్ చేసేసుకొని కట్ చేసుకొని ఫ్యాన్ కింద ఈ విధంగా ఆరబెట్టుకోవాలి. అది ఆరే లోపల ఒక గుప్పెడు చింతపండు తీసుకుని ఒకసారి వాష్ చేసుకుని చింతపండు మునిగేంత వరకు వాటర్ వేసుకుని సిమ్లో పెట్టుకుని దీన్ని ఈ విధంగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని 2 స్పూన్లు ఆవాలు, 1 స్పూన్ మెంతులు వేసి మంచిగా కలుపుకుని సిమ్లోనే కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి ముందుగా మనం ఆరబెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి, దగ్గరుండి సిమ్లో పెట్టుకుని. ఈ విధంగా కలుపుకుంటూ ఈ కొత్తిమీరని మనము ఫ్రై చేసుకోవాలి. ఈ కొత్తిమీర కూడా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని దాన్ని కూడా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఆవాలు మెంతులు పౌడర్ అయితే రెడీ చేసుకోవాలి. కొత్తిమీర కూడా చల్లారిపోయింది కాబట్టి ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ కొత్తిమీర అంతా దాంట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. ముందుగా చల్లారబెట్టుకుని ఉడకబెట్టుకున్న చింతపండు కూడా మొత్తం దాంట్లో వేసేసుకుని ఒకసారి పల్స్ మోడ్లో మిక్సీ పట్టుకొచ్చుకోవాలి. ఇప్పుడు 1 కప్పు కారము, హాఫ్ కప్పు సాల్టు, మనం ఫ్రై చేసి పెట్టుకున్న మెంతులు ఆవాలు పౌడర్ కూడా వేసుకొని ఇంకొకసారి మరీ మెత్తగా కాకుండా అక్కడక్కడ కొత్తిమీర కాడలు కనిపించే విధంగా మిక్సీ పట్టుకొచ్చుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు వేసుకుని తాలింపు పెట్టుకోవాలి. ఈ తాలింపు అంతా మొత్తం చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ పట్టుకునే ఈ కొత్తిమీర పచ్చడి ఉంది కదా, దీన్ని దాంట్లో వేసేసి బాగా మిక్స్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 నెలల వరకు నిల్వ ఉంటుంది. జార్లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే మనకి పాడవకుండా ఉంటుంది. నచ్చితే ప్లీజ్ టు సబ్స్క్రైబ్.